తను నిరపరాధి, ఈ నేరాలతో నాకు సంబంధం లేదు, ఈ నిందలతోటి నాకు సంబంధం లేదు, ఆ అమ్మాయే నన్ను కలుసుకుంది, ఆ అమ్మాయే నా దగ్గర పని అడిగింది, ఆ అమ్మాయే నాతో పరిచయం పెట్టుకుంది, ఆ అమ్మాయే నన్ను ఆరాధిస్తోంది, ఆ అమ్మాయే నన్ను పెళ్లి చేసుకోమని వేధిస్తోంది.
పెళ్లి చేసుకోమన్నాడు. అసలు Johnny Master గారి సైడ్ నుంచి 1 పాయింట్ కూడా లేదా?
ఉండదండి. ఎలా ఉంటుంది? ఉంటే ఆయన ఒప్పుకుంటే నేరాలు కష్టం కదా,
ఎందుకంటే అసలు ఆ అమ్మాయి ఇప్పటివరకు కేసులో
శిక్షార్హుడు అయిపోతాడు, అందుకని ఒప్పుకోరు.
ఏదైతే మెన్షన్ చేశారో ఆ పాయింట్స్ అన్ని కూడా అన్ని మీరు చెప్తున్నారు Johnny Master విషయంలో. ఆమె వచ్చింది, ఆమె చేసింది, ఈమె చేసింది, కానీ ఆమెనే వెళ్ళి కేసు పెట్టింది కదా.
అవును అవును. అంటే ఆవిడ అన్ని రకాల ప్రయత్నాలు చేసింది, నేను దేనికి లొంగకపోవడంతో కసి కొద్దీ నా మీద కంప్లైంట్ ఇచ్చింది అనే చెబుతారండి. అయితే ఈ కేసు ఎక్కడ బలపడుతుంది? సాక్ష్యాధారాలు స్ట్రాంగ్గా కనుక ఉంటే, ఈ ఏవైతే ఆరోపణలు చేశారో వాటన్నిటికీ కూడా బలమైన సాక్ష్యాధారాలు కనుక ఉంటే అప్పుడు న్యాయస్థానానికి ఈ కేసు వెళ్ళాక అక్కడ వాదోపవాదాలు జరిగిన మీదట జడ్జి గారికి మొత్తం విషయము అవగతమవుతుంది.
నమ్ముతుంది.
అప్పుడు వారు ఫైనల్గా తీర్పు ఇస్తారు. అంతవరకు నిందారోపణలు చేసిన వాళ్ళు కానీ లేదా నిందితుడిగా అక్కడ ఆరోపించబడిన వ్యక్తి కానీ దోషి అవ్వరు. రెండోది, ఎవరు తాను దోషి అని అంగీకరించరు కూడా ఇక్కడ. అందుకని పోలీస్ కస్టడీలో ఉన్నంత వరకు ఎవరైతే అక్కడ నిందారోపణలకు గురై ఉన్నారో వారు నేను ఏ నేరము చేయలేదు, నిరపరాధిని అనే అంటారు. ఎన్ని రకాలుగా పోలీసు వారు ఆ కంప్లైంట్ని దృష్టిలో పెట్టుకొని ప్రశ్నలు అడిగినప్పటికీ కూడా ప్రతి ప్రశ్నకి నాకు తెలియదు, నాకు సంబంధం లేదు, నేను నిరపరాధిని, నేను అమాయకుణ్ణి, నా పనేమిటో నేను తలంచుకు చేసుకొని వెళ్ళిపోయేవాడిని, నా ఎదుగుదలని చూసి ఓర్వలేక ఆ అమ్మాయికి వెనక ఉండి లేదా పక్కనే ఉండి ఎవరో ప్రోత్సహించి నా మీద ఇలా తప్పుడు కేసులు పెట్టించారు అనే చెబుతారు. కానీ అవునండి నేను ఆ రోజు క్యారవాన్లో అమ్మాయిని ఆహా ఊహు చేశాను అని ఎవరు ఒప్పుకోడు. అలాగే బొంబాయిలో హోటల్ రూమ్లో నేను అమ్మాయితోటి ఫిజికల్గా కాంటాక్ట్ పెట్టుకున్నాను, అమ్మాయికి ఇష్టం లేకపోయినా బలవంతంగా నా కోరిక తీర్చుకున్నాను, రేపు చేశాను అని ఎవరైనా చెప్తారా? భలేవారే అండి మీరు, చెప్పరు. అది వాస్తవమే అయితే సాక్ష్యాధారాలు కనుక అక్కడ గట్టిగా ఉంటే నిరూపిస్తారు.
కానీ ఏ పాయింట్ లేకుండా Johnny Master లాంటి పెద్ద వ్యక్తి మాట్లాడిన తర్వాత రేపొద్దున ఆయన నిజంగా కూడా దోషి నిర్ధారణ అయితే అంతే బ్యాడ్ నేమ్ కూడా మూట కట్టుకోవాలి కదా Johnny Master. అంటే పాయింట్ లేకుండా ఆయన కూడా మాట్లాడరు కదా, అది కూడా అనుకోవచ్చు కదా.
అందుకే మొదటి నుంచి నేను చెప్పేది ఏమిటంటే, ఎవ్వరము కూడా వాస్తవాలు తెలియనప్పుడు ఫలానా వాళ్ళని దోషి అని అనకూడదు. వాళ్ళలో నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవడానికి వాళ్ళు అక్కడ విశ్వ ప్రయత్నము చేస్తారు. బట్ ఇద్దరిలో ఎవరో ఒకళ్ళైతే దోషి ఉంటారు. ఏ దోషము లేకుండా కోర్టుకి ఎక్కరు కదా, పోలీసుల దగ్గరికి వెళ్ళరు కదా.
100%. ఈ మధ్య జరిగే ఈ వివాదమే కదమ్మా, మధ్యలో టాపిక్కే మధ్యలో వాళ్ళు మాట్లాడుతున్నారు.
అవును. ఇప్పుడు రేపు అక్కడ బాధితురాలు కానీ పటిష్టమైనటువంటి సాక్ష్యాధారాలు కనుక ఉంటే అప్పుడు వీళ్ళు నేరము ఒప్పిస్తారు. ఒకవేళ బాధితురాలు ఫేక్ కంప్లైంట్ కనుక ఇచ్చి ఉంటే, ఎవరో వెనకో పక్కో ఉండి కుట్రలు పన్ని ఇతన్ని ఎదుగుదల చూసి ఓర్వలేక కంప్లైంట్లు కనుక ఇప్పించి ఉంటే అప్పుడు ఆ అమ్మాయి శిక్ష అనుభవించాల్సి వస్తుంది కదా. అందుకని ఇవి ఆలోచించకుండా అంత ఈజీగా ఆడపిల్ల ముందుకొచ్చి నేను నా శీలాన్ని కోల్పోయాను, ఇతను నన్ను మానభంగం చేశాడు, అనేక సంవత్సరాలుగా నన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పి మతం మార్చుకోమని చెప్పి రేపుల మీద రేపులు చేస్తూనే ఉన్నాడు, లైంగికంగా వేధిస్తూనే ఉన్నాడు అని అంత ఈజీగా కంప్లైంట్ ఇవ్వదండి. అక్కడ తనను తాను బ్యాడ్ చేసుకుంటున్నట్టేగా అమ్మాయి.
100% ఆల్రెడీ ఇప్పుడు ఇంత మాధ్యమాల్లో మాట్లాడుకుంటున్నప్పుడు ఆ అమ్మాయి ఆల్మోస్ట్ కనిపించే బ్యాడ్ అని మనం అనడానికి లేదు, ఒక అమ్మాయిని కానీ లేకపోతే అబ్బాయిని కానీ ఎవరినైనా కానీ బ్యాడ్ అనడానికి లేదు.
దానివల్ల ఏం పొందుతుంది?
కానీ ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఈ జరుగుతున్న వివాదంలో కనిపించేది అమ్మాయి ఎవరైతే ఇబ్బంది పడ్డారో నన్ను ఇలా చేశాడని అన్నప్పుడు ఇద్దరిలో ఎక్కువగా బ్యాడ్ నేమ్ వచ్చేది అమ్మాయికే కదా. ఆల్రెడీ అది రాలేదని మనం అనుకోవడానికి కూడా లేదు కదా.
ఖచ్చితంగా. అవును. ఇవన్నీ ఆలోచించి అంత పెద్ద వ్యక్తిని అతను చేసిన తప్పుని 10 మందికి తెలియచెప్పాలి అనే తాపత్రయము ఉన్నప్పటికీ తనకి ఆ ధైర్యము కానీ, తనకి ఎవరైనా మోరల్ సపోర్ట్ కానీ ఇచ్చేవాళ్ళు లేరు.